ఇప్పుడు ఈయన యథేచ్ఛగా తిరుగుతున్నాడు, ఈయన కండిషనల్ బెయిల్ ఇచ్చేసారు. మరి ఇట్లాంటప్పుడు ఈయన వెళ్ళి ఎందుకు వంశీని పరామర్శించారు? ఎందుకంటే వంశీ kodali nani మంచి క్లోజ్ ఫ్రెండ్స్ కదా.
అయ్యో కవలలు.
అట్లాంటప్పుడు ఎందుకు పరామర్శించాలి ఇప్పటిదాకా?
అది ఇంటర్నెట్లో అంటారు కదండి, బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్, ఆ లెవెల్లో ఉంటారు వీళ్ళిద్దరు. They are all very good bonding. నాకు అర్థం కానిది ఏంటంటే, అంటే మా వంశీ పనికిరాడు ఇంకానా అంటే ఇది కూడా ఉండొచ్చు.
ఏమో మరి,
ఇప్పుడు నాకు గుండె ఇక్కడ బ్యాక్టీరియా ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది, వంశీని కలిసి అతను కసికి కసికి తుమ్ముతున్నాడు కదా, మళ్ళీ ఏమైనా అంటగడతాడేమో, నా హెల్త్ కండిషన్ భయం కూడా ఉండొచ్చు కదా. ఇప్పుడు చాలా మంది దగ్గి తుమ్మి ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు.
అంటే ఇన్ఫెక్షన్స్ ఏమైనా స్ప్రెడ్ అవుతాయనా?
నేను అదే సొఫిస్టికేటెడ్గా చెప్తున్నాను మీకు. అంటే ఊళ్ళో వాళ్ళు మామూలుగా తుమ్మే వాళ్ళ దగ్గరికి దగ్గే వాళ్ళ దగ్గరికి దూరంగా ఉంటారు. అందుట్లో పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాడు కదా, ఈ పెద్ద ఆపరేషన్ చేసుకున్న తర్వాత కొడాలి వెంకటేశ్వరరావు వెళ్ళి వల్లభనేని వంశీని కలవడానికి భయపడుతున్నాడు.
సహజంగా పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాక ఎవరు కలవనియరు జనరల్.
ఈ జగన్మోహన్ రెడ్డి వంశీని పలకరించడానికి వెళ్ళినప్పుడు వల్లభనేని వంశీ, kodali nani, తర్వాత అవినాష్ పక్కన ఉన్నాడు. వీళ్ళందరినీ చూసి చంద్రబాబు నాయుడు, లోకేష్ జలసీగా ఫీల్ అయిపోయి కేసులు పెట్టారన్నారు. ఇప్పుడు ఆ లేపిన కాన్సెప్ట్ వల్ల ఇతని మీద కూడా జలసీ వచ్చేసి అందగాడు ఇతనే అన్నాడు. మరి అందగాడు వంశీ కదా, అందగాడు కొడాలి వెంకటేశ్వరరావు కూడా అందగాడు బ్రాండ్ ఓన్లీ వంశీ వేయించుకున్నాడు ఇప్పుడు దాకా పోలు జైలుకి వెళ్ళి. ఇతను జైలుకి వెళ్తే ఇతనికి కూడా అందగాడు వెంకటేశ్వరరావు అంటారేమో రేపు నుంచి.